హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ఈ లాంగ్ వీడియో వచ్చేసి యూనివర్సల్ స్టూడియోస్ ఇన్ Singapore అనమాట. చాలామంది అడిగారు అక్కడ ఏమేం రైడ్స్ ఉంటాయి, కాస్ట్ ఎంత, ఎలా వెళ్ళాలి, ఏమేం రైడ్స్ బాగుంటాయి అనేసి. సో కొంచెం మాకు తెలిసినంత వరకు మేము చేసిన రైడ్స్ ఏంటి, ఇంకా ఏమేం రైడ్స్ ఎక్స్ప్లోర్ చేయొచ్చు అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే Universal Studios morning ten A M నుంచి evening five thirty to six P M వరకే ఓపెన్ ఉంటుంది. దాని తర్వాత వీకెండ్స్లో సెవెన్ ఫిఫ్టీన్ పిఎం నుంచి ట్వెల్వ్ థర్టీ ఏఎం వరకు కూడా ఓపెన్ ఉంటుంది అని ఇచ్చారు. అది ఎంతవరకు పాసిబుల్లో ఎంతవరకు అవుతుందో నాకు కూడా తెలీదు. మేమైతే మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ సిక్స్ పిఎం లోపు రిటర్న్ అయ్యాము. సో మార్నింగ్ మీరు ఎంత త్వరగా ఎర్లీగా వెళ్ళగలిగితే అంత బెటర్ అండి. సో క్రౌడ్ కొంచెం తక్కువ ఉంటుంది, రైడ్స్ దగ్గర వెయిటింగ్ టైం తక్కువ ఉంటుంది, తొందరగా కంప్లీట్ చేసుకోవచ్చు. అండ్ పాసిబుల్ అయిన రైడ్స్ ఎక్కువ చేయొచ్చు త్వరగా వెళ్తే. సో మాకైతే కొంచెం లేట్ అయిందనే చెప్పాలి. మాకు మధ్యలో కొంచెం మెట్రో దిగి కేబుల్ కార్ నుంచి వచ్చాము మేము. సో అక్కడ కొంచెం టైం తీసుకుంది. మేము రీచ్ అయ్యేసరికి ఆల్మోస్ట్ లెవెన్ అయిపోయింది. ఎంటర్ అయిన తర్వాత అంతా ఇలా ఉంటుంది. ఫస్ట్ అయితే స్పెగెటీ రైడ్ చేసేసాము. ఇది కొంచెం చిన్న పిల్లలకైతే చాలా ఫన్గా ఫీల్ అవుతారు. పెద్దవాళ్లకు అంత ఎగ్జైటింగ్గా లేదు అని చెప్పాలి. But we can enjoy, we can admire వాళ్ళ artificial man made things setup అంతా చాలా బాగుంటుంది. ఏ రైడ్కి వెళ్ళినా ఆ ఫీల్ అయితే వస్తుంది. చిన్నపిల్లలు ఈ రైడ్లో బాగా ఎంజాయ్ చేస్తారని చెప్పచ్చు. సో ఇక్కడ ఏంటంటే వెయిటింగ్ టైమే టూ మచ్ ఉంటుంది. ఆల్మోస్ట్ ఫార్టీ మినిట్స్ వెయిట్ చేసాము, కానీ నాకు అంత వర్త్ అయితే అనిపించలేదు లోపలికి వెళ్ళాక. ఈ రైడ్ మాత్రం ఫార్టీ మినిట్స్ వెయిట్ చేసి ఎండలో ఉండేసి అక్కడికి వెళ్ళి ఆల్మోస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అంటే ఫైవ్ మినిట్స్ కూడా ఉండదు ఈ రైడ్. సో నాకైతే అంత వర్త్ అనిపించలేదు. బట్ చిన్నపిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తారు. మీకు ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ రైడ్కి తీసుకెళ్ళండి, వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడైతే యూనివర్సల్ స్టూడియోస్లో అయితే వాటర్ ఫిల్లింగ్కి పాసిబిలిటీ ఉంటుంది. కానీ వేరే ఏ సైట్ సీయింగ్ Singaporeలో వాటర్ ఫిల్లింగ్ అంటే చాలా కష్టం దొరకడం. So better carry your water bottles. మాదైతే ఆ రైడ్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ రైడ్ ట్రాన్స్ఫార్మర్స్. చాలా ఎగ్జైటింగ్గా వెళ్తున్నాడు మహేష్ అయితే, చాలా ఇష్టం తనకి. మెయిన్ మిస్ అవ్వకూడని రైడ్ అనుకుంటే ఇది, కానీ మాకు ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అయితే అయింది ఇక్కడ. Almost thirty forty minutes wait చేశాక చాలా దగ్గరికి వెళ్ళేసి ఇంకా నెక్స్ట్ మేమే గెట్ ఇన్ అవుతాము అనేటప్పుడు టెక్నికల్ ఇష్యూ వచ్చిందంట. అయినా కూడా వెయిట్ చేసాము థర్టీ మినిట్స్. లాస్ట్కి వాళ్ళు ఎప్పటికి రెడీ అవుతుందో తెలీదు, better you go for other rides అని చెప్తే చాలా డిసప్పాయింటెడ్గా బయటకు వచ్చి ఇక్కడ కొన్ని పిక్స్ తీసుకున్నాము. సరే మళ్ళీ లాస్ట్లో ట్రై చేద్దాంలే అనుకొని ఇంకా ఊరికే అయిపోయినాము. దీని తర్వాత మమ్మీ రైడ్, ఇది కూడా చాలా వర్త్ అండి, చాలా బాగుంటుంది సెటప్ అయితే.
నిజంగానే అప్రిషియేట్ చేయాలి. ఎంత ఒరిజినల్గా అథెంటిక్గా అనిపిస్తుంది అంటే నిజంగా మనం ఆ ప్లేస్లో ఉన్నామా అనే ఫీల్ అయితే ఉన్నింది ఇందులో. ఈ రైడ్ మొత్తం ఫస్ట్ ఎక్స్పెక్టేషన్ ఏంటంటే చాలా భయపడతారు, చాలా భయం వేస్తుంది అని. కానీ అలా ప్రిపేర్ అయ్యి వెళ్తాం కాబట్టి అంత భయం ఏమి వేయదు. రైడ్ చాలా ఎగ్జైటింగ్గా ఉండింది. దాని తర్వాత జురాసిక్ పార్క్ అండి. ఇదైతే వాటర్లో ఉంటుంది రైడ్ మొత్తం, అందుకే వీడియో అయితే క్లిక్ చేయలేకపోయాము. కొంతమంది రిస్క్ తీసుకొని క్లిక్ చేశారు, కానీ అప్పటికే ఒకసారి టెక్నికల్ ఇష్యూ వచ్చిందని ఎవరిదో ఫోన్ వాటర్లో పడిపోయిందని చెప్పి రైడ్ చాలా డిలే చేశారు. అందుకే ఎందుకు వచ్చిన గొడవ అనేసి మేమైతే రికార్డ్ చేయలేదు. ఇది కూడా చాలా బాగుంటుంది. వాటర్ ఒక దగ్గర ఒక స్టాప్లో అయితే మన రైడ్ని పైకి తీసుకెళ్ళి డప్పుమని కిందకు వదిలేస్తారు. అదైతే చాలా ఎగ్జైటింగ్గా అనిపిస్తుంది ఈ జురాసిక్ పార్క్ రైడ్లో. దీని తర్వాత ఇంకా చాలా రైడ్స్ ఉన్నాయి, మీరు ఇక్కడ చుట్టూ చూడొచ్చు. అన్ని రైడ్స్ మనమైతే ఒక్క డేలో కవర్ చేయలేము, బట్ ఒక్క డేకి ఎన్ని రైడ్స్ అయినా తిరగచ్చు. టికెట్ ప్రైస్ వచ్చేసి around eighty five to eighty eight Singapore dollars ఉంటుంది పర్ పర్సన్. మనం ఎన్ని రైడ్స్ కావాలంటే అన్ని రైడ్స్ కవర్ చేయొచ్చు, అది మన ఓపిక. కానీ వెయిటింగ్ టైంలోనే సగం టైం అంతా అయిపోతుంది. మేము ఎక్స్పీరియన్స్ చేసింది అయితే అదే. మోస్ట్లీ ఒక సిక్స్ సెవెన్ రైడ్స్ that ఎక్కడ బ్రేక్ తీసుకోకుండా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తే ఆ six to seven rides complete చేయొచ్చు. మేమైతే ఆ రోజు లంచ్ కూడా చేయలేదు మధ్యాహ్నము. ఎక్కడ లంచ్ చేస్తే ఎక్కడ మిస్ అవుతామో ఒక రైడ్, అట్లీస్ట్ ఒక రైడ్ చేసినా బాగుంటుంది కదా అన్నట్టు ఒక్క రైడ్ కూడా మిస్ అవ్వకూడదు, మోస్ట్లీ పాసిబుల్ అయినంత వరకు కంప్లీట్ చేసుకోవాలి అనేసి లంచ్ కూడా చేయలేదు. బట్ ఈవినింగ్ అరౌండ్ ఫోర్ మాకు కావాల్సిన రైడ్స్ అన్నీ కంప్లీట్ అయ్యాక ఒక ఫోర్కి అలా ఫ్రూట్ బౌల్ తీసుకున్నాము. ఫ్రూట్ బౌల్ అంటే ఎక్కువేమీ లేదండి, ఓన్లీ వాటర్ మిలాన్. అది కూడా నైన్ డాలర్స్ తీసుకున్నారు. చాలా కాస్ట్లీ ఉంటుంది. మాకు ఏంటంటే ఫుడ్ అలా ఉండదు అని వెబ్సైట్లో ఉన్నింది, కానీ అక్కడ చాలామంది ఫుడ్ తెచ్చుకొని చాలామంది తింటూ ఉన్నారు. సో మీరు వెళ్తే మాత్రం ఫుడ్ తీసుకెళ్ళండి, ఏం పర్లేదు. మేము చాలా మిస్టేక్ చేసాము, చాలా ఫేస్ చేసాము ఫుడ్ లేక. అండ్ అక్కడ కొనాలన్నా చాలా కాస్ట్లీ ఉంది, that time ఉండదు, వెయిటింగ్ ఉండాలి ఫుడ్ తీసుకోవడానికి కూడా. సో ఇక్కడైతే మేము ట్రాన్స్ఫార్మర్స్కి మళ్ళీ వచ్చాము. ఫైనల్లీ మాకైతే చాలా తక్కువ టైం, వెయిటింగ్ టైం అస్సలు లేదు. చాలామంది వెళ్ళిపోయారు ఇది పని చేయట్లేదని, కానీ మేము ఒకసారి చూద్దామని మళ్ళీ ఒక టూ త్రీ రైడ్స్ అయిపోయాక వస్తే మాకైతే దొరికింది. చాలా అంటే చాలా టూ గుడ్ ఉంటుంది, అస్సలు మిస్ అవ్వకూడని రైడ్ ఏదన్నా ఉంది యూనివర్సల్ స్టూడియోస్లో అంటే ట్రాన్స్ఫార్మర్స్. మహేష్ అయితే టూ టైమ్స్ వెళ్ళాడు, ఎందుకంటే వెయిటింగ్ టైం చాలా తక్కువ ఉన్నిందని చెప్పి టూ టైమ్స్ వెళ్ళాడు తను. ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి ఈ రైడ్. ఈ రైడ్ ఒక్కదానికోసమన్నా యూనివర్సల్ స్టూడియోస్కి చాలామంది వస్తారు.
Cannot be defeated. I may Have lost the battle, but I will always rise up so I can win the war! The Allspark will be mine, and with it, I will take over the Earth. There's nothing you or Optimus Prime can do to stop me. All hail Megatron! Now, who
భలే అనిపించింది కదా, ట్రాన్స్ఫార్మర్స్ని సిమ్యులేట్ చేసి అలా పెట్టారు బయట డిస్ప్లే లాగా, బాగా అనిపించింది. ఇదైతే ఫైనల్లీ వాటర్ స్టంట్స్ ఉంటాయి. ఈ రైడ్ జస్ట్ వాచ్ చేయాలి మనం అంతే. కానీ మేము వెళ్ళేటప్పటికి ఆల్మోస్ట్ ఫైవ్ ఫార్టీ అయిపోయింది. సో అప్పుడే ఒక షో అయిపోయిందని చెప్పి ఇంకా లేవు షోస్, ఇంకా క్లోజ్ చేస్తున్నామని చెప్పారు. సో ఏం చేయలేక వెనక్కి వచ్చేసాము. కానీ అది కూడా బాగుంటుందంట, మీరు వెళ్తే మాత్రం అది కూడా చూడ్డానికి ట్రై చేయండి. Please subscribe for more videos. Thank you.